Welcome to T R nine T V. నేను భాగ్యశ్రీ. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని మున్సిపల్ కార్యాలయంలో ముట్టడించిన ప్రజలు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మంచినీటి సమస్యను తీర్చాలంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై ఐదు రోజులుగా నీరు రావటం లేదని, నీరు లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, మా సమస్యను తీర్చాలంటూ ఆలేరు ప్రజలు మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేశారు.
అసలు తాగడం మామూలు వాడుకోవడానికి నీళ్ళు లేవు, మా ఫిల్టర్ కావడానికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అది నడవలేదు. మీరు అది ఈ నీళ్ళైతే మేము ఫిల్టర్ అనేటువంటిది మా పరిధిలో లేనటువంటి అంశం. అదమ్మా, ఫిల్టర్ నీళ్ళు అనేది మా పరిధిలో లేని అంశం. వీటిని మాత్రం మేము మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ వరకు కానీ రేపు మార్నింగ్ మధ్యాహ్నం వరకు కానీ మేము కంప్లీట్ చేసి తెలియజేస్తాం. మీకు ఇంకోటి మీకు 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 టెంపరీ మీకు మీకు టెంపరీగా ఇప్పుడు ఏమన్నా ఎక్కడి నుంచి అన్నా నల్లా ఇంకొక దగ్గర పనిచేస్తే మీకు ఏమన్నా వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ అట్లా కాని పరిస్థితిలో ఉంటే, ఒకవేళ నీళ్ళే లేకపోతే ట్యాంకర్ మాత్రం పంపిస్తాం. పంపిస్తారు పంపిస్తారు ట్యాంకర్ పంపిస్తారు ట్యాంకర్ పంపిస్తారు. మిషన్ మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదు. డిఈ గారికి ఏఈ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇదే విషయం మీద కూడా మేము జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. నీళ్లు అనేటువంటిది భగీరథ నీళ్లు సక్రమంగా రాకపోవడం వల్ల ప్రాబ్లం ఏర్పడుతుంది మేడం అంటే మా ముందరనే మేడం గారు భగీరథ వాళ్ళకి ఫోన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఏఈ గారు, ఆగండి అమ్మా ఒక నిమిషం మాట, ఏఈ గారు ఏఈ గారు మధ్యాహ్నం వచ్చి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మధ్యాహ్నం కంపల్సరీ వస్తాడు. ఆయన సెలవులో ఉండే ఈరోజు జాయిన్ అవుతుండు. ఈరోజు జాయిన్ కాగానే ఆయన వచ్చి చూస్తాడు. చూసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడ
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.